Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం పోలి స్వర్గం కథ గురించి తెలుసుకుందాం. పుణ్యస్త్రీలు, కన్యకామణులు అంతా కలిసి కార్తీక మాసం చివరి రోజు అనగా కార్తీక అమావాస్య తెల్లవారుజాము నిద్రలేచి అందుబాటులో ఉన్న నదీ కా నదీ కాలువ, దిగుడు బావి వంటి వాటిలో అరటి డొప్పల్లో దీపాలు వదులుతారు. అలా అతివలంతా కలిసి ముచ్చటగా అరటి డొప్పల్లో నీటి అలలపై వదిలిన ఈ దీపకాంతులే వారి జీవితంలో అలముకున్న చీకట్లను పారద్రోలి కాంతిమయం చేయడమే కాక అంత్యంలో స్వర్గానికి చేర్చే వెలుగు తీరంగా కూడా మారతాయి. ఈ దీపాలు నీటి కెరటాల తాకిడికి నెమ్మదిగా కదులుతుంటే ఆ దృశ్యాన్ని చూసేందుకు వేయి కన్నులు కూడా చాలవు. ఈ సుందర అపూర్వ అద్భుత సోయగాన్ని చూసేందుకు దివి నుండి దేవతలు కూడా భూమికి దిగివస్తారంటే ఆశ్చర్యం లేదు. నేలపై పారే నీటిలో కదలాడే దివ్వెలని చూసి ఆ రోజు ఆకాశంలో నక్షత్రాలే వెలవెలబోతాయంటే అతిశయోక్తి కాదు. ఈ దీపాల పర్వాన్నే పోలి స్వర్గానికి పంపించడం అంటారు. అందుకు సంబంధించి ఒక కథ ప్రచారంలో ఉంది. కార్తీక మాసం ముగియబోతోందంటే ముందుగా గుర్తుకు వచ్చేది పోలి స్వర్గమే. అసలు ఈ పోలి ఎవరని ఒక్కసారి ప్రశ్నించుకుంటే ఆసక్తికరమైన విషయం ఒకటి బయటపడుతుంది. కార్తీక మాసంలో దీపానికి అత్యంత విశేషమైన ప్రాముఖ్యం ఉంది. దీన్ని మరింత బలపరిచేలా ఈ కథ ఉంటుంది. ఇప్పుడు అదేమిటో తెలుసుకుందాం. పోలి స్వర్గం కథ. ఆంధ్రదేశంలో కృష్ణా తీర ప్రాంతాన చాలా కాలం క్రితం బాదరా అనే గ్రామం ఉండేది. దాదాపు ఆ గ్రామవాసులంతా సంపన్న కుటుంబీకులే. వారితో పాటు చాకలిపోతడి కుటుంబం కూడా ఒకటి నివసించేది. ఇంటి యజమాని పోతనకి ఐదుగురు కొడుకులు. వారందరికీ వివాహాలయ్యాయి. ఇంటిలోని వారంతా కలిసిమెలిసి ఉమ్మడిగానే జీవించేవారు. వారందరిలోనూ చిన్న కోడలి పేరు పోలి. ఆమెకు చిన్ననాటి నుంచే దైవం మీద అపారమైన భక్తి, పూజలు వ్రతాలు చెయ్యాలంటే విశేషమైన ఆసక్తి. కానీ ఆమె అత్తగారు మాలికి ఈమె భక్తి అంటే గిట్టేది కాదు. తాను చేసేదే దైవ పూజ అని, వేరెవరు చేసినా కాదని అనుకునే మనస్తత్వం కలది మాలి. దానితో పూజలు ఆచారాలు పాటించాలంటే తనకు మించిన వారు వేరెవరూ లేరనే ఆమె అహంభావంతో ఉండేది. ఈ విషయాన్ని మిగిలిన కోడళ్లంతా గ్రహించారు. దాంతో వారంతా ఆమె మెప్పు పొందేందుకు ఆమె ఎంత అంటే అంత అంటూ వంత పాడేవారు. దాంతో ఆమె చిన్న కోడలిని వదిలి ఎక్కువగా ప్రతి విషయంలోనూ నలుగురు కోడళ్లతోనే కలుపుగోలుగా ఉండేది. తనకు జరుగుతున్న అన్యాయాన్ని భర్తకు చెప్పుకుందామన్నా అతను కూడా అమ్మ మాటకు ఎదురాడలేక బదులు పలికేవాడు కాదు.
మామగారు కూడా అంతే. దాంతో ఆ ఇంట్లో అత్త చెప్పిందే వేదం. పూజలు వ్రతాల విషయంలో కూడా మాలి తన మాటనే నెగ్గించుకునేందుకు పోలిని విడిచిపెట్టి మిగిలిన కోడళ్లనే కలుపుకునేది. అలాగే కార్తీక మాసం రాగానే చిన్న కోడలిని ఇంట్లో వదిలి మిగతా కోడళ్లతో కలిసి నదికి వెళ్లేది. అక్కడ వీరందరితో కలిసి నదీ స్నానం చేసి అరటిడొప్పల్లో దీపాలను వెలిగించుకుని వచ్చేది. ఈలోగా చిన్న కోడలు తమకు తెలియకుండా ఇంటిలో ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ నదికి వచ్చేది అత్తగారు. ప్రతి దైవ సంబంధిత విషయాల్లోనూ ఈ విధంగానే జరిగేది. మనసుంటే మార్గముంటుందన్న మాదిరి మనసులో దైవాన్ని నమ్ముకోవాలనే గాని నమ్ముకోవాలే గాని అనుకున్నది నెరవేరేందుకు తగిన మార్గాన్ని భగవంతుడే చూపిస్తాడు కదా. ఇందుకు పోలి నిస్వార్థ భక్తే తార్కాణం. అత్తగారు చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా ఎంత పగడ్బందీ జాగ్రత్తలు తీసుకున్నా అదేమి విచిత్రమో కాని వీళ్లంతా నదీ స్నానం ముగించుకుని వచ్చేసరికి ఇంట్లో చిన్న కోడలు పెట్టిన దీపం ప్రకాశవంతంగా వెలుగుతూ కనిపించేది. అయితే ఈ దీపం వెలిగించేందుకు ఆమె ఎంతో కష్టపడేది. అయితే ఆ కష్టాన్ని కష్టం కా కాగాక కష్టంగా గాక ఇది భగవంతుడు తనకు పెడుతున్న పరీక్షగా భావించి ఆయన్నే మనసులో స్మరించుకుంటూ పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కొద్దిగా పత్తిని కోసుకొని దాంతో వత్తి చేసేది. ఆ వత్తికి కవ్వానికి అక్కడక్కడ అంటుకున్న ఉన్న వెన్నను రాసి దీపాన్ని వెలిగించేది. దీపం ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దానిపై బుట్టని బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించింది పోలి. ఇలా నెల రోజులు గడిచాయి. ఈ రోజే కార్తీక మాసం చివరి రోజు, అమావాస్య. ఈ రోజు ఈ ఒక్కరోజు పరమాత్మ కృపా కటాక్షాలతో దీపం పెట్టగలిగితే అనుకున్న ఆశయం నెరవేరుతుంది కాబట్టి ఈ చిన్న కోరికను నెరవేర్చు కార్తీక దామోదర అని మనసులో శ్రద్ధాభక్తులతో స్మరించుకుంది పోలి. కార్తీక మాసం చివరి రోజు కావడంతో ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా దీపాలు వదిలిపెట్టేందుకు అత్తగారు మిగిలిన నలుగురు కోడళ్లతో కలిసి నదికి బయలుదేరింది. వెళుతూ వెళుతూ పోలికి ఇంటెడు చాకిరీని అంటగట్టిపోయింది. నేను దీపాలు వెలిగించి ఇంటికి వచ్చేసరికి ఒక్క పని కూడా మిగల్చకుండా పూర్తి చెయ్యాలి, లేదా తగిన శిక్ష అనుభవిస్తావంటూ హెచ్చరించిపోయింది. అయినా దైవాన్నే నమ్మిన పోలి రోజువారీ పనులే కాక అత్తగారు తనకు అప్పగించిన ఇతర పనుల్ని కూడా భగవత్కృపతో సునాయాసంగా పూర్తి చేసి రోజూ మాదిరిగానే కార్తీక దీపం వెలిగించుకుంది. పోలిని దీపం పెట్టనీయకుండా నీచబుద్ధితో అత్తగారెన్ని అవాంతరాలు కల్పించినా వాటిని అవలీలగా పూర్తి చేసి ధర్మాన్ని దైవాన్ని నమ్ముకున్న పోలిని చూసి క్షీరాబ్దివాసునికి ముచ్చట వేసింది. దాంతో పోలిని బొందితో, అంటే ప్రాణం ఉండగా శరీరంతోనే స్వర్గానికి రప్పించేందుకు పుష్క పుష్పక విమానాన్ని పంపించాడా వైకుంఠవాసి పరంధాముడు. సరిగ్గా అదే సమయానికి అత్తగారు నలుగురు కోడళ్ళు ఇంటికి చేరుకుంటారు. ఆ పైనుంచి తేజోమయమైన కాంతిపుంజం ఒకటి కిందికి వస్తుందా అన్నట్టు పోలి ఇంటి ముందుకొచ్చి నిలిచిందా దివ్యమైన దేవతా విమానం. తమ కోసం ఆ విమానం వస్తుందో అని వారంతా అనుకుంటుంటే దేవతలంతా పోలిని అందులోకి సాదరంగా ఆహ్వానిస్తూ చేయందించి మరీ లోపల కూర్చోబెట్టుకున్నారు. అయితే అది తమ కోసమే వచ్చిందనుకుని భ్రమిస్తూ మురిసిపోతున్న అత్తగారి ఆశలన్నీ అడియాసలయ్యాయి. ఎలాగైనా పోలితో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్లాలనుకుంటూ పోలికాళ్లు పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఇసుమంతైనా ప్రయోజనం లేకపోయింది. విమానంలో పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునే అర్హత ఉందని మీకు లేదంటూ దేవతలందరూ వారిని కిందకి తోసే తోసివేస్తున్నారు. అంతేకాదు, చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో ఎన్ని ఆటంకాలు కల్పించినా అన్నింటినీ తన అచంచలమైన భక్తితో అధిగమించి కార్తీక మాసం నెల రోజులు ఒక్కరోజు కూడా మానకుండా దీపం పెట్టిన పోలి శ్రద్ధాభక్తికి పరంధాముడు ఎంతగానో పరవశించాడని, అందుకే ఆమెను తీసుకురమ్మంటూ పుష్పక విమానం పంపించాడని అందులోని దేవతలు చెబుతూ విమానాన్ని పట్టుకుని వేలాడుతున్న మాలి ఆమె కోడళ్ల చేతులను నరికివేశారు. దీన్ని బట్టి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, అహంకారాన్ని వీడి నిష్కల్మషమైన మనసుతో ఏది చేసినా దాన్ని పరమాత్మ స్వీకరిస్తాడని, అదే ఆయనకు ప్రియమని తెలుసుకోవాలి. పోలి ఆ విషయాన్ని తెలుసుకుంది. అప్పటి నుంచి మహిళామణులంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య తెల్లవారుజామున అరటిడొప్పల్లో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించకపోయినా కనీసం ఈ రోజు ముప్పై ఒత్తులను వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన ఫలితం పుణ్యం ఫలితం వస్తుందని కార్తీక పురాణం చెబుతోంది. వీలైతే ఈ రోజు బ్రాహ్మణులకు ఉసిరి దీపాన్ని గాని స్వయం పాకాన్ని గాని దానం చేస్తే మంచిది. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చద్భవే యద్భవేత్ తత్స్వర్యాం క్షమ్యతాం దేవాం నారాయణ నమోస్తుతే. సర్వే జనా సుఖినో భవంతు. ఇది ఫ్రెండ్స్ పోలీస్ వర్గం కదా. అందరూ విని గుడికి వెళ్ళలేనోళ్ళు నా వీడియో వింటూ పూజ చేసుకోండి. Thank you friends, bye bye. Please support me, please like, share, subscribe to our channel Sweety Chit Chats.